ఎప్పుడు ఇప్పటి వరకు ఒక్క రివ్యూ, ఒక్క ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి కానీ వ్యవసాయ రంగం మీద సోయిందా ఎప్పుడైనా? రాష్ట్రంలో కానీ జిల్లాలలో కానీ ఒక్క రివ్యూ చూపిస్తారా ఇప్పటి వరకు? నువ్వు, నేను ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా, telangana రైతుల పక్షాన్ని అడుగుతున్నా, గత యాసంగిలో ఎన్ని ఓట్లు కొన్నావు, ఎన్ని డబ్బులు రైతుల అకౌంట్లో వేసినావు? మొన్న వానాకాలం ఎన్ని ఓట్లు కొన్నావు, ఎన్ని అకౌంట్లో వేసినావు రైతులకి? ఇప్పుడు యాసంగి ఈ రోజు వరకు ఎంత కొన్నావు? నీకు దమ్ముంటే సాయంత్రం ఏదో పెడుతున్నావు కదా, ఏందో ప్రదర్శించుకుంటా అని చెప్పి ఏదో పనికి మాలిన ఇండియా నివేదిక తీసుకొచ్చుకొని నువ్వు బీజేపీ కలిసి ఆ సందర్భంగా చెప్పు, నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన పెట్టే పత్రికా విలేకరుల సమావేశంలో ఎవరైనా ఒక్కరు అడగండి ధైర్యం చేసి, ఈ రోజు వరకు ఎంత ధాన్యం కొన్నాడు, దమ్ముంటే లెక్క చెప్పమనండి. నిజంగా రండ కాకపోతే బోనస్ ఎంత ఇచ్చిండు ఇప్పటివరకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రైతాంగానికి ఎన్ని ఓట్లు ఈ ప్రభుత్వం కొన్నది, ఎంత బోనస్ ఇచ్చింది లెక్క చెప్పాలి సాయంత్రం వరకు. మీరు మునగానులు అయితే మొత్తం రైతుల దగ్గర ధాన్యం ఎంత సేకరించిండ్రు, దానికి ఎన్ని డబ్బులు వేసిండ్రు, ఇప్పటివరకు బోనస్ మొత్తం ఎంత ఇచ్చిండ్రు, ఎన్ని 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 ఓట్లు కొని చెప్పాలి. నేను చెప్పకపోతే మీరు రండలే అనంట. సాయంత్రం వరకు ప్రకటన చేయకపోతే మీరు రండలే, చెప్పి తీరాలే. గవి మాట్లాడు, kcr మీద ఏడుపు కాదు. ఏడాది అర్థం అవుతుంది, ఒక్క ఫలితం ఇవ్వలేకపోయినావు. నీ చేతగాంతనాన్ని మీ రండతనాన్ని బయట పెట్టుకోవడానికి ఇంకా kcr మీద ఏడుస్తున్నారు. దేనికి ఏడుస్తున్నారు? దేనికి అక్కసు kcr కు? ఒక మాట కూడా అనలే కదా మిమ్మల్ని. అక్కసు ఉంటే తెల్లారి అనేటోడు. ఏడాది అర్థం టైం ఇచ్చిండ్రా సుంటల్లారా మీకు అని చెప్పిండు. ఏమన్నాడు? ఆ పదం కూడా అనలే, గౌరవంగానే అన్నాడు. నేనంటున్నా ఇప్పుడు ఆ పదం. కానీ ఎవడైనా కాస్త విజ్ఞతనుడు ఆరు నెలల సమయం ఇస్తాడు నిజమే, కానీ మీరు శుంటలు కాబట్టి ఏడాది ఇచ్చిండు kcr. ఆయన స్థాయి అటువంటిది కాబట్టి ఏడాది అర్థం ఇచ్చిండు టైం మీకు. ఈయన ఏందో ఓ విచిత్రమైన ఏడుపు ఏడుస్తున్నాడు. ఏడాది అర్థం పట్టింది నాకు సర్దుకోవడానికి, లంకె బిందెలని తోముకోవడానికి, లంకె బిందెలు అనుకొని వచ్చినా దొరకలేదు కానీ వెతుక్కున్నా, ఏ పంచలు ఏందో చేస్తా, ఏడిది చేసేది నువ్వు అయ్యిపోయింది, తేలిపోయింది నీ చక్కదనం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. ప్రజలు వేరే భాషలో మాట్లాడుతున్నారు, నీకు సరిపోయే భాష ఉంది నాకాడ కానీ బాగుండదు. మా సార్ అప్పుడప్పుడు వద్దంటుంటాడు, భాష మారనీయకు, ఇట్లనే ఉండండి మన భాష తిరిగిన అని చెప్పి. ఏడాది అర్థమైనాక కూడా ఫలితం కనబడపోతే ఏమంటారు ప్రజలు?
గా పరిస్థితి ఉంది మీ చక్కదనానికి. ఇంకా మీది ఏందో మీరు ఏడవక kcr గురించి, సభ గురించి. నిజమే, మీ జాతీయ నాయకుడు కూడా వచ్చిపోయిండు మొన్న, ఈ పక్కకే వచ్చిండు, ఈడ కూర్చున్న వాళ్ళు కూడా ఒకటి తెలియదు. ఆయన మాట్లాడిపోయిండు. ఏ ఉపన్యాసం ఇచ్చిండ్రో ఒక్కరైనా చెప్తారా? మొన్న రాహుల్ గాంధీ అంటే ఆయన వచ్చిపోయిండు, ఈ పదం వాడినారు మీరు దాంట్లో ఒక్కరైనా చెప్పరు చూద్దాం. మాకైతే ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఎవరు తెలియదు. కానీ అంటే ఏంది, మీ జాతీయ నాయకుడు ఇక్కడికి వచ్చిపోతే కూడా హైటెక్ సిటీలకు వస్తే పక్కనున్న మాదాపూర్కే తెలుస్తలేదు, ఏం మాట్లాడి వాడు పట్టించుకోవట్లేడు. kcr ఏం మాట్లాడతాడో అని ఎదురు చూసిండ్రు మీరు. మీరందరూ మాట్లాడిన తర్వాత ఏడుస్తున్నారు మీరు, అక్కస్ మీది. That is.